Welcome back to our channel. So Eenadu news పేపర్లో ఈరోజు 10th class results గురించి అప్డేట్ వచ్చింది. సో అందుకే వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఎవరైతే present 10th class board exams రాసారో మొన్న రీసెంట్గా అండ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తారో వాళ్ళకి షేర్ చేయండి. సో 10th results గురించి మరో 4 రోజుల్లో 10 ఫలితాలు, ఎగ్జాక్ట్ డేట్ టైం చెప్పలేరు ఇంకా ఎగ్జాక్ట్గా ఈ రోజు వస్తుంది అని. సో ఆ డేట్ వచ్చిన తర్వాత మనం చెప్పొచ్చు. బట్ ఇంకో 4 డేస్లో 5 డేస్లో రిజల్ట్స్ వస్తాయని చెప్తారు. సో ఏమి ఇచ్చిర్రు న్యూస్లో అంటే 10వ తరగతి ఫలితాలు మరో 4 లేదా 5 రోజుల్లో విడుదల కానున్నాయి. ఫలితాలకు సంబంధించిన ప్రక్రియ దాదాపు పూర్తయినందున విడుదల తేదీని ఖరారు చేయాలని కోరుతూ ప్రభుత్వం పరీక్షల విభాగం ప్రభుత్వానికి దస్త్రం పంపింది. అంటే మీ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది, పరీక్షలు దిద్దుడు అయిపోయింది, మీ కరెక్షన్ అయిపోయింది, మీ స్కోర్లన్నీ ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. రిజల్ట్ అనేది అనౌన్స్ చేయాలంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కావాలి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చి డేట్ అండ్ టైం ఇస్తే అప్పుడు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. సో దానికోసం గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టారంట, మేము రిలీజ్ చేయాలనుకున్నాం, మా కరెక్షన్ మొత్తం అయిపోయింది అని, మన ఎవరు 10th class examination వాళ్ళు. సో దాన్ని ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి ఆమోదం కోసం పంపినట్లు సమాచారం. ఈ నెల 2వ తేదీతో 10వ తరగతి ప్రధాన పరీక్షలు ముగియగా 15వ తేదీతో జవాబు పత్రాల మూల్యాంకనం పూర్తయింది. అంటే ఏప్రిల్ 15కి మూల్యాంకనం పూర్తయింది. అంటే కరెక్షన్ చేసుడు అయిపోయింది అన్నట్టు, పేపర్లు దిద్దుడు అనేది అయిపోయింది మొన్ననే ఏప్రిల్ 15 తారీఖు అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ వారానికి ఎక్కువనే అవుతుంది. సో పరీక్షలకు దాదాపు 5 లక్షల మంది హాజరయ్యారు. ఓకేనా, 5 లక్షల మంది అటెంప్ట్ చేసారు. ఈసారి నియర్లీ 5 లక్షల మంది ఎగ్జామ్ రాసిర్రు 10వ తరగతి. ఆల్మోస్ట్ అందరూ మ్యాక్సిమం పాస్ అవుతారు. ఎవరో 100%లో 5% 10%నే ఫెయిల్ అవుతారు. 10th class results నార్మల్గా ఎక్కువ మంది పాస్ అవుతారు. సో ఇవి మన గ్రాడ్యుయేషన్ ఇంటర్ ఎగ్జామ్స్తో కంపేర్ చేసుకుంటే పాసింగ్ రిజల్ట్స్ అనేవి 10th క్లాస్లో ఎక్కువ ఉంటుంది. ఓకేనా. సో అందరికీ all the best. 10th class results కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇంకొక 4 డేస్లోనే 5 డేస్లోనో రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. రేపో ఎల్లుండో మనకి ఏ రోజు ఎగ్జాక్ట్ డేట్ తెలుస్తుంది, ఈ డేట్ ఈ టైంకి రిజల్ట్స్ అనేవి వస్తాయని. సో దిద్దుడు అయిపోయింది, కరెక్షన్ అయిపోయింది, పర్మిషన్ ఇస్తే గవర్నమెంట్ సో ఈ డేట్కి ఈ టైంకి రిలీజ్ చేస్తానని చెప్తున్నారు. అది మ్యాక్సిమం ఇంకో 4 రోజులలోనే 10th class results వస్తాయని న్యూస్ పేపర్లో వచ్చింది. సో ఇది అప్డేట్ 10th క్లాస్కి సంబంధించింది. బట్ what after 10th అంటే 10th results అలా ఒకవేళ ఫెయిల్ అయినాం అనుకో, సప్లిమెంటరీ ఉంటుంది, క్లియర్ చేసుకోవచ్చు, అదంత పెద్ద ఏం కాదు. 90% అందరు పాస్ అవుతారు, ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్ అయితే రాదు. ఒకవేళ వచ్చినా కానీ నువ్వు ఎగ్జామ్ అటెండ్ కాకుండా కొంచెం మంచిగా రాయకుండా ఫెయిల్ అయినా కానీ సప్లిమెంటరీ అనేది ఒకటి థింగ్ ఉంటుంది. ఆ సప్లిమెంటరీ రాసుకొని మళ్ళీ పాస్ కావచ్చు. ఓకేనా, టైం కూడా ఉంటుంది, మంచిగా చదువుకోవచ్చు. ఇది just 10th class first board ఎగ్జామే, ఇక వేరే వేరే నెగిటివ్ ఏం ఆలోచించకూరి. సో పాస్ అయినా ఒకవేళ ఏం కాదు, ఫెయిల్ అయ్యారు అనుకో సప్లీలు పెడతారు, ఆ సప్లీ టైం టేబుల్ వస్తుంది, ఫీజు కట్టుకొని రాస్తే సింపుల్గా పాస్ అవుతారు. సో అది. ఇక నెక్స్ట్ 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఏడు చదువుకుంటారు, మంచి వేలో పోర్రి. ఎందుకంటే ఎంపీసీ తీసుకుంటారా, బైపీసీ తీసుకుంటారా, సీసీ తీసుకుంటారా, ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎంపీసీ తీసుకొని బీటెక్ చేసి ఎంటెక్ చేసి అటు పోతావా, లేకపోతే బైపీసీ తీసుకొని నర్సింగ్ చేస్తా ఎంబీబీఎస్ డాక్టర్ అవుతా ఇటు సైడ్ పోతావా, లేదంటే నార్మల్గా సీసీ తీసుకుంటావా, సో ఇట్లా వొకేషనల్ ఇంటర్ చేస్తావా అనేది కొంచెం మంచిగా డెసిజన్ తీసుకొని తీసుకోరు. ఎందుకంటే ఇదే ఫస్ట్ స్టెప్ కాబట్టి జూనియర్ కాలేజ్ లైఫ్. ఈ జూనియర్ కాలేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీ గ్రాడ్యుయేషన్ స్టార్ట్ అవుతుంది. సో జూనియర్ కాలేజీలో మీరు దాన్ని మంచిగా తీసుకోరి.
గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ అవుతారా లేదంటే మంచి ప్రైవేట్ కాలేజ్ జాయిన్ అవుతారా, అది మన ఫ్యామిలీ సిచ్యువేషన్ బేస్ చేసుకుని ఉంటుంది. కానీ సో డెసిషన్ తీసుకొని జాయిన్ గారు, ఓకేనా? సో అందరికీ ఆల్ the best. మీరు మీ 10th అయిపోయిన తర్వాత ఇంకేమన్నా వేరే ఏమన్నా చేయాలనుకుంటే ఐటీఐ లాంటివి కానీ, వేరే ఏమన్నా హోటల్ మేనేజ్మెంట్ కోర్సెస్ కానీ ఏమన్నా కొంచెం మంచిగా పోరి. ఎందుకంటే మోస్ట్లీ అందరు ఎంపీసీ, బైపీసీ, సిఈసి ఇంటారు. సో ఈ పాలిటెక్నిక్ డిప్లొమాలు అన్నీ ఇవి చేస్తారు. ఇవి కాకుండా కొంచెం ఐటీఐ చేసి రేపు పొద్దుగాల అటు సైడ్ లైన్ మెన్ సైడ్ కొన్ని జాబ్స్ ఉంటాయి. ఐటీఐ చేసి కొందరు హోటల్ మేనేజ్మెంట్ చేసి అటు సైడ్ వెళ్తారు. కొంచెం మంచి వేలో థింక్ చేసి వేరే ఎక్స్ట్రా కోర్సులు చేసి అటు సైడ్ కూడా వెళ్తారు, నార్మల్గా ఎప్పుడు ఇంటర్మీడియట్ కాకుండా. సో అటు సైడ్ వెళ్ళేటప్పుడు అటు సైడ్ కూడా వెళ్ళుర్రి, మంచిగా డిసిషన్ తీసుకోర్రి. సో what is what, ఎట్లా చదివితే ఏమవుతాం, నాకు ఎంత టైం ఉంది, మా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్లుంది, నేను ఏం చదవాలి, ఏం తీసుకోవాలి, ఎక్కడ చదవాలని మంచిగా డెసిషన్ తీసుకొని జాయిన్ గారు. ఎందుకంటే ఇది మీ జూనియర్ కాలేజ్, మీ లైఫ్లో ఫస్ట్ కాలేజ్ లైఫ్ కాబట్టి, 10th అయిపోయింది, స్కూలింగ్ అయిపోయింది కాబట్టి మీకేమన్నా ఏమన్నా దేని గురించి అయినా తెలుసుకోవాలని ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను దాని గురించి పక్కా మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? సో అప్పటి వరకు campus student సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటా మరి, సైనింగ్ ఆఫ్. స్టూడెంట్ అప్డేట్స్ ఇస్తాను అడ్మిషన్స్ గురించి. సో అందుకే ఇది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు యూజ్ అవుతుంది అనే పాయింట్లో చెప్తున్నా. ఇప్పుడు 10th అయిపోయింది కాబట్టి మోస్ట్లీ, అండ్ ఈ వీడియో 10th వాళ్ళు చూస్తున్నారు అనుకుంటున్నా. All the best. 10th results వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.